హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 26వ తారీఖు 4వ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి నిన్నటికన్నా కొద్దిగా కాయలు అయితే తక్కువ రావడం అయితే జరిగింది. రేటు కూడా అలాగే తక్కువ అయితే పోవడం అయితే జరిగింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళే ముందుగా కొంతమంది కామెంట్లలో అయితే మే నెలలో ఏమైనా రేట్లు పెరగచ్చా అని అడుగుతున్నారు. మ్యాక్సిమం మనం గత కొన్ని ఏళ్ళుగా చూసినట్టయితే ఎప్పుడైనా మే నెలలో కొద్దిగా రేట్ అయితే పెరిగే అవకాశాలు అయితే ఉండేటివి. మళ్ళీ ఈ సంవత్సరం ఎలా ఉంటుందో తెలియలేదు. కొంతమంది అయితే మే 10వ తారీఖు కానీ 15వ తారీఖులు కానీ అట్లా రేట్లు పెరుగుతాయని చెప్పేసి కామెంట్లు అయితే పెడుతున్నారు. మీరు కూడా చూడొచ్చు కామెంట్ బాక్స్లో. ఒకవేళ పెరిగితే బాగుంటుంది. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి 900 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు 12,500 నుంచి స్టార్ట్ అయింది. ఇక టాప్ రేట్ వచ్చేసి 19,500 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ వారం స్టార్టింగ్లో సోమవారం అలాగే మంగళవారం కొద్దిగా రేట్ అనేది రైజింగ్తో పోవడం అయితే జరిగింది. మరి రేపు సండే తర్వాత వచ్చే మండే రోజు నుంచైనా ఈ వారంలాగే సోమవారం మంగళవారం ఏమన్నా కొద్దిగా రేట్లు వేసి ఆ తర్వాత ఏమన్నా తగ్గిస్తారా అన్నది ఏమైనా చూడాలనుకుంటే నెక్స్ట్ వీక్ వరకు ఆగాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.